నీవు నన్ను ఈ రోజు ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను విడువనయ్యా. నా జీవితాన్ని మారుస్తేనే గాని నేను విడువనయ్యా. నా పరిస్థితిని మారుస్తేనే గాని నేను విడువనయ్యా. ఈరోజు ఉందా నీకు ఆ పట్టుదల? ఏమండి, ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలు పట్టుదల లేని వారిగా ఉన్నారు. లోక సంబంధమైన వాటిల్లో పట్టుదల కలిగి ఉన్నారు, కానీ దైవ సంబంధమైనటువంటి విషయాల్లో పట్టుదల లేని వారుగా ఉన్నారు. ప్రార్థనలో పట్టుదల లేని వారుగా ఉన్నారు. దేవుని కోసము నిలబట్టంలో పట్టుదల లేని వారుగా ఉన్నారు. యాకోబు పట్టుదల కలిగి ప్రార్థన చేశాడు. ఏమైనా సరే నువ్వు ఆశీర్వదించాలయ్యా, అది గాయమైంది, గాయమైన పర్లేదయ్యా, నాకు ఏమైనా పర్లేదయ్యా, నా స్థితి ఈ రోజు మారాలి, నా పరిస్థితి ఈ రోజు మారాలి, నా జీవితం ఈ రోజు మారాలి, నువ్వు మార్చాలయ్యా, మార్చాలయ్యా. పట్టుదల కలిగి ప్రార్థించే మనసు దేవుడు మనకిచ్చునుగాక. హల్లెలూయా. ప్రభు పాదాలు పట్టుకుని గోజాడితే పట్టుదలతో జరగందంటే ఏముంటదండి? ఏమన్నా ఏమన్నా ఉంటుందా? సంఘం అంట ఆసక్తితో ప్రార్థన చేస్తుందంట, పట్టుదలతో ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు తన దూతను పంపించి పేతురు చెరసాలను బద్దలు కొట్టేశాడు. హల్లెలూయా. భూకంపమును రప్పించాడు దేవుడు. చెరసాల తలుపులు ఎవరు తెరవకపోయినా వాటంతటవే తెరుచుకున్నట్లుగా దేవుడు చేశాడు. ఆయనకి కట్టిన సంకెళ్ళు, కాళ్ళకి చేతులకి కట్టిన సంకెళ్ళు ఊడిపోయి కింద పడ్డాయట. ఎవరు వాటిని తెంపకపోయినా వాటికి అవే ఊడిపోయినాయి. హల్లెలూయా. పట్టుదలతో ప్రార్థిస్తే నీ కుటుంబంలో ఉన్న బంధకాలు వాటంతట అవే ఊడిపోతాయి.